సంతోష్ గారు, ఇప్పుడు గజం భూమి 4,000 రూపాయలకి, అంటే ఒక ప్లాట్ తీసుకోవాలంటే మనకి 5 ల్యాక్స్ రూపీస్ ఇన్వెస్ట్మెంట్ తో చుట్టుపక్కలంతా మంచి మామిడి తోటలు, ఎవరన్నా వెళ్ళి ఫామ్ హౌస్ లో ఉండాలి అని అనుకునే వాళ్ళకి ఒక మంచి డ్రీమ్ డెస్టినేషన్ లాగా ఉండే ప్లేస్ గురించి చెప్తున్నారు మీరు. సో అసలు ఈ ప్లేస్ ఎక్కడుంది? దాంట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే కూడా మనకి లాభాలు ఉంటాయా? చుట్టుపక్కల ఏ ఏ డెవలప్మెంట్స్ ఉన్నాయి? సో ఇట్లాంటివన్నీ తెలుసుకోవాలని మేము ఇంట్రెస్టెడ్ గా ఉన్నాము. సో అసలు ఈ ప్రాజెక్ట్ ఏంటి? దాని గురించి ఏంటి?
ఇప్పుడు మనం డిస్కస్ చేసిన ప్రాజెక్ట్ పేరు ఈకో వ్యాలీ ఫార్మ్స్. సో ఈ ప్రాజెక్ట్ మనకు ఒక 10 ఏకర్స్లో ఫుల్లీ డెవలప్డ్ ఎగ్జిస్టింగ్ మామిడి తోట అండ్ ఫ్రూట్ ప్లాంటేషన్తో ఉన్నటువంటి ఎగ్జిస్టింగ్ ఒక ఫామ్ హౌస్నే మనం ఒక గుంట, 2 గుంటల చొప్పున డివైడ్ చేసి మనము ఒక బ్యూటిఫుల్ ఇమీడియట్గా మనం ఒక కంటైనర్ ఫామ్ హౌస్ కట్టుకొని ఉండే విధంగా డెవలప్ చేసి ఇచ్చిన ప్రాజెక్ట్ అని చెప్పొచ్చు. సో దీంట్లో ఏంటంటే మినిమం సైజ్ ఒక గుంట భూమి, అంటే గజం భూమి 4,000 రూపాయలతో లాంచ్ చేసాము. ఒక గుంట భూమి వచ్చేసి 5 లక్షల రూపాయలు అవుతుంది. కార్నర్ ప్లాట్ అయితే 2 గుంటలు ఉంటుంది, అంటే ఇంచుమించు 8 లక్షల రూపాయలు అవుతుంది. కార్నర్ ప్లాట్ అయితే మీకు 10 లక్షల రూపాయలు అవుతుంది. ఒక గుంట భూమి 5 లక్షల రూపాయలతో ఇన్వెస్ట్మెంట్ చేసి నాకంటూ ఒక గేటెడ్ కమ్యూనిటీలో ఫామ్ హౌస్ కావాలనుకునే ప్రతి ఒక్కరికి ఇది ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. తక్కువ బడ్జెట్లో పిల్లల భవిష్యత్తు కోసం ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేసి, పిల్లలు పెరిగిన తర్వాత పిల్లల భవిష్యత్తు కోసం మంచి రిటర్న్స్ వస్తాయని ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళకు కూడా ఇది మంచి ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్.
ఓకే, సో దూరంగా ఉంది ఫామ్ హౌస్, అక్కడ వెళ్ళి పీస్ గా ఉండాలనుకున్నా ఫ్యూచర్ లో ఏమన్నా డెవలప్మెంట్స్ ఉంటే బాగుండని అందరూ అనుకుంటూ ఉంటారు. సో మరి దీని చుట్టుపక్కల ఏమేమి డెవలప్మెంట్స్ ఉన్నాయండి?
సో ఇప్పుడు మనం డిస్కస్ చేసిన ఈ ఈకో వ్యాలీ ఫార్మ్స్ అనేది మనకు వరంగల్ హైవే పైన కొత్తగా ప్రపోజ్ అయిన ఈ రీజనల్ రింగ్ రోడ్ ఏదైతే ఉందో, రీజనల్ రింగ్ రోడ్ మనకు ఇంచుమించు యాదాద్రి ఆలేరు మధ్యలో నుంచి వెళ్తుంది. ఆ రోడ్లో మనకు కేవైకేకే రోడ్ కూడా వచ్చింది అనమాట. కీసర, యాదాద్రి, కొలనుపాక, కొమరవెల్లి నాలుగు దేవస్థానాలను కలుపుతున్న పెద్ద 200 feet road already work నడుస్తుంది. ఆ రోడ్ నుంచి జస్ట్ వన్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో మనకి ఈ ప్రాజెక్ట్ ఉంది. సో ఒక వైపు చూస్తే ట్రిపుల్ ఆర్ దగ్గరలో ఉంది, ఇంకొక వైపు చూస్తే మనకు కేవైకేకే రోడ్ దగ్గరలో ఉంది. అండ్ ఈ ప్లేస్ నుంచి మనకు ఇది BACHANNAPET కిందకి వస్తుంది. BACHANNAPET నుంచి ఒక 10 కిలోమీటర్ డిస్టెన్స్లో ఒకవైపు JANGAON డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ ఉంది. మరొక వైపు 10 కిలోమీటర్ డిస్టెన్స్లో మనకు ఆలేరు ఒక నియోజకవర్గము అండ్ ఫేమస్ జైన్ టెంపుల్ ఉంది. చుట్టుపక్కల ప్రాంతాల్లో మీకు ఒకవైపు యాదాద్రి టెంపుల్ ఉంది అండ్ మెడికల్ కాలేజ్ ఉంది. ఈ విధంగా రైల్వే స్టేషన్స్ ఉన్నాయి. సో చుట్టుపక్కల ప్రాంతాల్లో ఇమ్మీడియట్గా ఇల్లు కట్టుకొని ఉండే విధంగా అన్ని డెవలప్మెంట్స్ ఉన్నాయి. అండ్ ఫ్యూచర్లో కూడా మంచి ఎన్నో రెట్లు పెరిగే అవకాశం ఉంది.
సో ఇప్పుడు ఈ ఈకో వ్యాలీలో మనము ఇన్వెస్ట్ చేస్తే ఇన్వెస్టర్ కి ఏంటి బెనిఫిట్స్ ఇస్తున్నారు మీరు అసలు?
సో ఈ ఈకో వ్యాలీ ఫార్మ్స్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే first of all land value అనేది తక్కువ ప్రైస్లో వస్తుంది కాబట్టి భవిష్యత్తులో ల్యాండ్ వాల్యూ అప్రిషియేషన్ అయ్యే అవకాశం ఉంది. ఉద్యోగం లేదా వ్యాపారం కెరీర్ స్టార్ట్ చేసిన మొదట్లో ఒక భూమి కొని వదిలేస్తే అది మనతో పాటు మనతో వర్క్ చేసి, మనం ఎంత సంపాదిస్తున్నామో 30 సంవత్సరాలు సర్వీస్ చేసి అంతకంటే ఎక్కువ వచ్చే సందర్భాలు ఎన్నో ఉన్నాయి. భూమిని ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళు 5 లక్షల బడ్జెట్ అనేది ప్రతి ఒక్కరికి అఫోర్డబుల్ బడ్జెట్. ఏ చిన్న ఉద్యోగం చేసే వాళ్ళు ఏ క్రెడిట్ కార్డ్ స్వైప్ చేసి అయినా, లేకపోతే ఏదైనా పర్సనల్ లోన్ తీసుకుని అయినా, home loan top-up, business loan, car loan top-up చేసిన ఇవాళ 5 లక్షలు వస్తున్నాయి. గూగుల్ పే, ఫోన్ పే, పేటిఎం, క్రెడిట్ ఇట్లాంటి దాంట్లో కూడా 5 లక్షల రూపాయలు ఎలిజిబిలిటీస్ వస్తున్నాయి. సో అలా 5 లక్షల బడ్జెట్లో మీరు మీ పిల్లల భవిష్యత్తు కోసం ఒక ల్యాండ్ ఇన్వెస్ట్మెంట్ చేసి, ఒకవైపు పిల్లల కోసం ల్యాండ్ వాల్యూ పెరుగుతుంటుంది, అప్పటి వరకు మీరు ఒక ఫామ్ హౌస్ లాగా వాడుకోవచ్చు. లేదా దాంట్లో ఒక రకరకాల మీరు కమర్షియల్ ప్లాంటేషన్ చేయడం వల్ల వచ్చే రిటర్న్స్ కూడా మీరు we can enjoy it.
So ఈ ప్రాజెక్ట్ గురించి చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు సంతోష్ గారు. Thank you so much.
Thank you very much.